కొంచెం వెనక్కి పూలు
వెనక నా కింద వేయండి, కిందకి వేయండి.
కింద ఏంటమ్మా, కింద పైకి ఎక్కండి.
అని వెనకరా, ఫాస్ట్గా వెనకరా, ఫాస్ట్గా వెనకరా.
రండి మేడం.
గారు తన భార్య అయినటువంటి శ్రీమతి కందుకూరి రాజలక్ష్మమ్మ గారి పేరు.
చాలా వీక్గా ఉన్నారు, సౌండ్ లేదేంటి? ఇప్పుడు ఎనర్జీ ఫుల్గా ఉన్నట్లు. వేదిక మీద ఉన్న ఉమెన్స్ కాలేజ్ ప్రిన్సిపల్ గారికి, ఎస్ఐ గారికి, she team మహిళా రక్షక్ లీడ్ చేస్తున్న ఆఫీసర్కి, వేదిక మీద ఉన్న ఎన్డీఏ కూటమి నాయకులకు అందరికీ నమస్కారం. వేదిక ముందున్న బాధ్యత జనరల్గా మొన్ననే మనం అక్టోబర్ సెకండ్, ఏంటి అక్టోబర్ సెకండ్ అంటే గాంధీ గారు ఏం చెప్పారు? అర్ధరాత్రి పన్నెండింటికి ఆడపిల్ల ఒక్కరిగా ధైర్యంగా ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా తిరగగలిగిన రోజునే అసలైన స్వాతంత్రం. అది ఈరోజు మీకు ఉందా? ఉందా? లేదన్నది ఎంత స్ట్రాంగ్గా చెప్తున్నారో. మీరు లేదన్నప్పుడల్లా పాలకుల కింద యాజ్ పొలిటికల్ పార్టీస్ మాకు చాలా బాధగా కూడా ఉంటా ఉంటుంది. ఎందుకు లేదు అని అంటే సొసైటీలో ఇంబ్యాలెన్సెస్, ఆ ఇంబ్యాలెన్సెస్ అనేకమైన కారణాలు, ఆర్థికపరమైన కారణాల నుంచి వస్తాయి సమస్యలు. ఆ సమస్యలను అధిగమించడానికి వ్యక్తులు ఎంచుకుంటారు తప్పుడు దారులు. ఇలాంటి అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ ఎక్కువైపోయి ఇంతకుముందు రాజమహేంద్రవరం అంటే ఒక ప్రశాంతమైన నగరం, సురక్షితమైన నగరం కింద ఉండేది. కానీ ఇప్పుడు రాజమహేంద్రవరం ఏంట్రా అంటే బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్కి కేర్ ఆఫ్ అడ్రస్ కింద అయిపోయింది. లేకపోతే అల్లరి మూకలకి కేర్ ఆఫ్ అడ్రస్ కింద అయిపోయింది. మాకు కూడా చాలా బాధగానే ఉంటుంది ఇవన్నీ వింటా ఉన్నప్పుడు, చూస్తూ ఉన్నప్పుడు. ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలన్నది అనేక విధాలుగా ఆలోచించుకుంటూ వచ్చాం. ఎలా చేయగలము అని అంటే చేతిలో అధికారం ఉండాలి. లాస్ట్ ఫైవ్ ఇయర్స్గా మాకైతే అధికారం లేదు. అధికారం ఎవరి చేతుల్లో ఉందో వాళ్ళు బాధ్యతగా వ్యవహరించాల. మీరు గమనించినట్లయితే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, thirty thousand thirty thousand women missing cases ఉన్నాయి ఈ ఆంధ్రప్రదేశ్లో. కానీ ఎక్కడా కూడా రిజిస్టర్డ్గా లేవు. ఎక్కడికి వెళ్ళిపోయారు, ఏమైపోయారో ముప్పై వేల మంది మహిళలు తెలియని పరిస్థితి. ఇప్పుడు ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం, ఒక్కొక్కటిగా వస్తున్నాయి. దాంట్లో భాగంగా విమెన్కి ఒక సేఫ్ ప్లేస్ కింద రాజమహేంద్రవరం సిటీని తయారు చేయాలని మీ భద్రత మా బాధ్యత. అంటే మీ అందరి భద్రత మా అంటే ఎన్డీఏ కూటమి. ఎన్డీఏలో ఎవరున్నారు? Tdp, bjp, janasena బాధ్యత. ఆ బాధ్యత ఎమ్మెల్యేగా నేను తీసుకుంటున్నాను. ఎక్కడికక్కడ ఇలాంటి మీటింగ్స్ పెడుతున్నాం, మీటింగ్స్ పెట్టి ఎడ్యుకేట్ చేస్తా ఉన్నాం. నేను మీటింగ్ పెట్టినప్పుడు పొలిటికల్ స్పీచ్ కింద నేను మా లీడర్స్ వచ్చేసి మీటింగ్ పెట్టుకెళ్ళిపోతే మామూలు, సర్వసాధారణం. మీరు చూసేదే, ఇలాంటి చాలా మీటింగ్స్ చూసే ఉంటారు. నాయకుడు వస్తాడు, మైక్ తీసుకుంటాడు, నీకు అది చేస్తాను, ఇది చేస్తాను, అది చేస్తానని అన్ని కబుర్లు చెప్పేసి వెళ్ళిపోతాడు. కానీ నేను ఈరోజు నేను ఒక్కడిని రాలా, మా లీడర్స్ ఒక్కరు రాలా. మీకు కన్సర్న్ ఏదైతే పోలీస్ స్టేషన్ ఉంటుందో ఆ కన్సర్న్ ఆఫీసర్ వచ్చారు. అలాగే మహిళా రక్షక్ అని ఒక టీం వచ్చారు. ఆ టీం గురించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను మొత్తం అంతా. ఎందుకు పోలీస్ వాళ్ళు కూడా ఇచ్చుకొచ్చామంటే, మీరు ఏదైనా ఒక సమస్య మీద భయపడితే ధైర్యంగా చెప్తే వాళ్ళు విని అక్కడ ఏం చేస్తారు, ఏం చేయగలం అన్నది ఆలోచించడానికి పోలీస్ ఆఫీసర్స్ తీసుకొచ్చాం. నాకు తెలిసి ఇలాగా ఒక ప్రజాప్రతినిధి, పోలీస్ డిపార్ట్మెంట్, అలాగే ఒక she team అన్నీ ఇచ్చుకొని మీ దగ్గరికి బహుశా నాకు తెలిసి అయితే వచ్చి ఉండకపోవచ్చని నేను భావిస్తా ఉన్నాను. వస్తే మన అదృష్టం. ఒకవేళ ఇప్పుడు మేమే శ్రీకారం చుడితే మాత్రం కంపల్సరీగా మీరు అందరూ ఒక గ్రాటిట్యూడ్ తెలుగుదేశం పార్టీకి అయితే తెలియచేయాలి. ఎందుకంటే ఇది మా తాలూకు ఆలోచన.
విమెన్ సేఫ్గా ఉండాలన్నది మా తాలూకు ఆలోచన. ఇక్కడికైతే ఇంకో డిపార్ట్మెంట్ని పిలవలా, అది ఎక్సైజ్ డిపార్ట్మెంట్. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా పిలుస్తున్నాం. ఎక్కడైనా సరే సారా కాసి అక్కడ మగవాళ్ళందరినీ సారాకి బానిసలు కింద ఎవరైనా చేస్తే ఏదైనా ప్రాంతంలో ఎక్సైజ్ వారిని కూడా తీసుకొచ్చి కారణమైన వాళ్ళమైన చర్యలు తీసుకుంటా ఉన్నాం. I very proud to say, ఈ హండ్రెడ్ డేస్లో ఇప్పటికీ మేము అఫీషియల్గా చెప్పకూడదు కానీ చాలామంది మీద పీడీ యాక్ట్స్ కడతా ఉన్నాం. పీడీ యాక్ట్స్ అంటే సారా కాసిన లేకపోతే ఇంక ఇతరితర ఇల్లీగల్ యాక్టివిటీస్లో ఉన్న వాళ్ళందరి మీద పీడీ యాక్ట్స్ కడతా ఉన్నాం. ఈ హండ్రెడ్ డేస్లో మేము ఎన్నైతే కట్టామో లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో వైసీపీ వాళ్ళు ఫైవ్ ఇయర్స్లో అన్ని కట్టారు. అంటే తప్పు చేసే వ్యక్తుల్ని వాళ్ళు వెనకేసుకొని తిరిగారు. మేము తప్పు చేసే వ్యక్తులు మా వాళ్ళైనా సరే అరెస్ట్ చేయమని పోలీసు వాళ్ళకి చెప్తా ఉన్నాం. వెరీ క్లియర్గా చెప్తా ఉన్నాం. మేము ఈ సమావేశాలు చాలా చోట్ల చెప్పాం. మీరు మాకు ఎన్డీఏగా ఫస్ట్ ప్రయారిటీ విమెన్. విమెన్కి ఇబ్బంది కలిగించే వాళ్ళు ఎవరైనా కానీ, అది వైసీపీ అనే కాదు, Tdp, bjp, janasena లో ఉన్నా వాళ్ళ మీద చర్యలు తీసుకోమని పోలీస్ ఆఫీసర్స్.
అనే కార్యక్రమం చాలా ఎఫెక్టివ్గా చేయడం జరుగుతుంది. ఆల్మోస్ట్ ఆల్ మన ఎమ్మెల్యే గారితో మేము అన్ని ప్రోగ్రామ్స్లో పాల్గొంటున్నాం. మన లిమిట్స్లో ఆల్మోస్ట్ అన్ని వార్డుల్లో కవర్ చేసినట్టున్నారు. ఫస్ట్ టైం మన కాలేజీలో ఈరోజు పెట్టడం జరుగుతుంది. స్వామీజీతో పాటు ఒక నలుగురు శిష్యులు ఉంటారు. వీళ్ళందరూ కూడా ఒక తీర్థయాత్రకు బయలుదేరతారు. పగలంతా ప్రయాణం చేసి రాత్రిపూట ఏ గ్రామం వస్తే ఆ గ్రామంలో స్టే చేస్తారు. స్టే చేసి మళ్ళీ రోజు మార్నింగ్ వెళ్ళేసి మన కాలకృత్యాలు తీసుకుని మళ్ళీ బయలుదేరుతూ ఉంటారు. ఇలా వెళ్తూ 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 ఒక గ్రామం వస్తుందండి. ఆ గ్రామంలో స్టే చేస్తారు నైట్.
అటువైపు వెళ్ళిపో.
ఆ గ్రామంలోకి వెళ్ళ
ఇంకొక number one one two three కాదండి, one one two nine three two zero six double zero six.
అని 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 ఎలా చలో చలో.
నెంబర్ నోట్ చేసుకున్నారు అందరూ? చెక్ చేస్తున్నారా పని చేస్తుందా లేదని? మొదలెట్టుంటారు కదా కొంతమంది, డైల్ చేసి ఇది రింగ్ అవుతుందా లేదని చెక్ చేసే ఉంటారు ఈ వాటికి. మీలో ఎవరైనా మాట్లాడతారా? నెంబర్ని, ఆ నెంబర్ మహిళా రక్షక్, మహిళా రక్షక్, మన మహిళలకి రక్షణ ఈ నెంబర్ అని మీరందరూ కూడా వాట్సాప్ స్టేటస్ పెట్టుకోవాలి. పెట్టుకుంటారా? మీరందరూ వాట్సాప్ స్టేటస్ పెట్టుకుంటే మిమ్మల్ని చూసి కొంతమంది ఇన్స్పైర్ అయ్యి అసలు ఏంటి అనేది డిస్కషన్ నడుస్తుంది. మీరు ఇవన్నీ చేయడం వల్ల మీరు సేఫ్గానే ఉండొచ్చు. ఎక్కడో ఎవరికో సమస్య రావచ్చు, ఆ సమస్య వచ్చిన వాళ్ళకి ఈ నెంబర్ ఉపయోగపడవచ్చు. చెప్పలేము ఎవరికి ఎక్కడ సమస్య ఉంటుందో. కాబట్టి ఈ నెంబర్ అన్ని ఈ నెంబర్ మనకి రక్షక్. ఈ నెంబర్ని చాలా వైడ్లీ సర్క్యులేట్ చేయాలి మనందరం. అది మీ అందరి బాధ్యత. మీకోసం పెట్టిన స్కీమ్ కాబట్టి మీ బాధ్యత.
నెంబర్ని బాగా సర్క్యులేట్ చేయండి, వాట్సాప్లో పెట్టండి, అవసరమైన చోట పోస్ట్ చేయండి. ఫేస్బుక్ ఉంటుంది, ఇన్స్టా ఉంది, మీ అందరికి ఎక్కడ పడితే అక్కడ పోస్ట్ చేయండి. నెంబర్కి ట్రై కూడా చేయండి. ఎక్కడైనా సమస్య వచ్చినప్పుడు ట్రయల్ రన్ చేయండి. ట్రయల్ రన్ చేసి ఎక్కడైనా పని చేయట్లేదంటే తప్పకుండా మళ్ళా ఇంటిమేట్ చేయాలి మాకు. మీరు చెప్పిన తర్వాత అక్కడ రెస్పాన్స్ లేదని మీరు ఫీల్ అయితే తప్పకుండా మాకు ఇంటిమేట్ చేయండి. మాకు ఇంటిమేట్ ఎలాగంటే మా విజిటింగ్ కార్డ్ ఇస్తాం, నాదే ఇస్తాను, అందులో నా నెంబర్ ఉంటుంది, మా హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఉంటుంది. దానికి మీరు మెసేజ్ పెట్టండి, మెసేజ్ పెట్టండి, సార్ ఈ నెంబర్కి మేము చేస్తున్నా రెస్పాండ్ అవ్వట్లేదని చెప్పండి, నేను వాళ్ళని రివ్యూ చేసుకుంటాను. ఇప్పుడు మీలో ఎవరైనా మాట్లాడతారా?